Welcome to Agmarks. ఇప్పటి వరకు వ్యవసాయం అంటే పెద్ద పొలాల్లో, గ్రామాల్లోనే చేస్తారని అనుకునే వాళ్ళు చాలామంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. పట్టణాల్లో ఉన్న చిన్న ఖాళీ ప్రదేశాలు, టెర్రస్లు, బాల్కనీలు, ఇండోర్ రూమ్లు, అపార్ట్మెంట్ ఓపెన్ స్పేస్లు, వర్టికల్ ర్యాక్లు, కమ్యూనిటీ గార్డెన్స్ అన్నీ Urban Farming అనే కొత్త కాన్సెప్ట్తో పచ్చగా మారుతున్నాయి. పట్టణాల్లో జనాభా ఎక్కువ, ఆర్గానిక్ ఆహారం రవాణా ఖర్చుల వల్ల ఖరీదుగా మారడం వంటి కారణాల చేత అవసరం ఉన్న చోటే ఆహారం పండించడం ఈ పద్ధతి లక్ష్యం. ఈ మధ్యకాలంలో ప్రజలు ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం, ప్రకృతిలో గడపాలనే కోరిక పెరగడం, కాలుష్యం మరియు వాతావరణ మార్పులు పెరుగుతున్నాయి కాబట్టి మొక్కలు పెంచే అలవాట్లు కూడా వేగంగా పెరుగుతున్నాయి. టెర్రస్లో, బాల్కనీల్లో, చిన్న ప్రదేశాల్లోనే వర్టికల్ ఫార్మింగ్, హైడ్రోపోనిక్స్, ఆక్వాపోనిక్స్ వంటి ఆధునిక పద్ధతులతో కూరగాయలు, పండ్లు సులభంగా పండిస్తున్నారు. తమ కళ్ళ ముందే పంట పెరుగుతుంటే రసాయనాల భయం ఉండదు కాబట్టి ఆహార భద్రత కూడా మెరుగవుతుంది. కోవిడ్ తర్వాత ఆరోగ్యంపై మరింత జాగ్రత్త పెరగడంతో ఆర్గానిక్ ఆహారానికి డిమాండ్ పెరిగింది. దీంతో పాటు పర్యావరణ పరిరక్షణకు ఇది గొప్ప తోడ్పాటు అందిస్తుంది. పట్టణాల్లోని వేడి కాలుష్యం, ట్రాఫిక్ వల్ల కలిగే సమస్యలను తగ్గించడానికి మొక్కలు పెంచడం చాలా ఉపయోగకరం. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులపై పెద్ద పెద్ద సమావేశాలు జరుగుతున్న ఈ సమయంలో రేపటికి ఆలస్యం కాకుండా ఇప్పుడే చర్యలు తీసుకోవాలి. అందులో Urban Farming మొదటి అడుగు. పట్టణాల్లోనే ఆహారం పండించడం వల్ల రవాణా ఖర్చులు తగ్గి తాజా ఆహారం తక్షణమే అందుతుంది. దీనికి తోడు కార్బన్ ఫుట్ ప్రింట్ కూడా గణనీయంగా తగ్గుతుంది. మొక్కలను పెంచేవారు దగ్గరగా ఉండడం వల్ల ఆహారం పాడయ్యే అవకాశాలు చాలా తగ్గుతాయి. ఎందుకంటే దూర ప్రయాణం లేకుండా అవసరమయ్యే సమయానికే కోత తీస్తారు కాబట్టి కూరగాయలు తాజాగా, నాణ్యంగా అందుతాయి. అదనంగా ఇంట్లో రోజు వచ్చే కిచెన్ వ్యర్థాలను వృధా కాకుండా కంపోస్ట్గా మార్చి మొక్కలకు పోషకంగా వాడుకోవచ్చు. హైడ్రోపోనిక్స్, ఆక్వాపోనిక్స్ వంటి పద్ధతులు సాంప్రదాయ వ్యవసాయంతో పోలిస్తే 80% వరకు నీరు ఆదా చేస్తాయి. ఎటువంటి నీరు మళ్ళీ మళ్ళీ అదే సిస్టంలో తిరిగి వాడబడుతుంది. వాతావరణం నియంత్రణగా ఉండడం వల్ల మొక్కలకు కీటకాలు, గాలి, వర్షం వంటి సమస్యలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఆహార నాణ్యత మెరుగుపడుతుంది. పట్టణాల్లో పెద్ద భూములు లేని కారణంగా ప్రధానంగా vertical farming, hydroponics, aquaponics, terrace farming వంటి పద్ధతులే ఎక్కువగా వాడుతున్నారు. వర్టికల్ ఫార్మింగ్లో చాలా తక్కువ స్థలం ఉన్నప్పటికీ నిలువుగా ర్యాకులు, షెల్ఫ్లు, గోడలపై వరుసలుగా పంటలను పెంచుతారు. ఇలా ఒకే చదరపు అడుగులో అనేక రెట్లు ఎక్కువ మొక్కలను ఉంచే అవకాశం లభిస్తోంది. హైడ్రోపోనిక్స్ మాత్రం భూమి అవసరం లేకుండానే నీటిలో పోషకాలను కలిపి మొక్కలను పెంచుతారు. పైపులు, ట్రేలు, సీసాలు వంటి సాధారణ వస్తువులతోనే ఈ విధానం ఏర్పాటు చేసుకోవచ్చు. నీటిలోనే మొక్కలకు కావలసిన అన్ని పోషకాలు అందటం వల్ల అవి వేగంగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఆక్వాపోనిక్స్ ఈ రెండింటికి కలయికలా ఉంటుంది. ఇందులో మొక్కల పెంపకంతో పాటు చేపల పెంపకం కూడా జరుగుతుంది. చేపల నుంచి వచ్చే వ్యర్థాలు మొక్కలకు సహజ ఎరువుల్లాగా పనిచేస్తాయి. మొక్కల వల్ల నీరు శుద్ధి అవుతుంది. ఇలా ఒక సహజ జీవచక్రం ఏర్పడి రెండు పరస్పరం లాభపడతాయి. టెర్రస్ ఫార్మింగ్ అయితే నగరాల్లో ఉన్న ప్రతి ఇంటికి సరిపోయే సులభమైన విధానం. టెర్రస్లపై పెద్ద కుండీలు, గ్రో బ్యాగులు, చిన్న ప్లాంటర్లు ఉపయోగించి టమోటా, మిర్చి, పాలకూర, మెంతి వంటి కూరగాయలను ఎవరైనా చాలా సులభంగా పెంచుకోవచ్చు. ఈ అన్ని పద్ధతులు కలిపి పట్టణాల్లో కూడా పచ్చదనం పెంచుతూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని మన చేతుల్లోనే పండించుకునే అవకాశం కల్పిస్తున్నాయి. ఆరోగ్యం కాపాడుకోవడం, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం, నీటిని భారీగా ఆదా చేయడం, ఆహార భద్రతను పెంచడం, తాజా ఆహారాన్ని అందించడం, వ్యర్థాన్ని తగ్గించడం, ఇలా ఎన్నో ప్రయోజనాలతో Urban Farming ఇప్పుడు భవిష్యత్తు అన్నపూర్ణకు శక్తివంతమైన మార్గంగా మారుతుంది. సాంప్రదాయంగా పొలాల్లో పండే పంటల నుండి నేటి ఇండోర్ హైడ్రోపోనిక్స్, ఆక్వాపోనిక్స్ వంటి ఆధునిక పద్ధతుల వరకు ఇచ్చిన ఈ అభివృద్ధి మన భూమిని మళ్ళీ పచ్చగా మార్చే దిశలో మనం చేస్తున్న సస్టైనబుల్ ప్రయత్నాలకి ఒక ఉదాహరణగా మారింది.